జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి సభ్యులు ఇస్నాపూర్ గ్రామంలో జాతీయ యాదవ సంఘం అధ్యక్షులు యుద్ధనౌక అవార్డు గ్రహీత మేకల రాములను సన్మానింపజేయడానికి అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ యొక్క సభను వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి కుల సంఘ యాదవులు అందరూ పాల్గొని వారి దృశ్యాలువ మొమట అమోఘమైనటువంటి పూలమాలతో సన్మానించిన సంఘ యాదవులు యాదవ సంఘం ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అవార్డు పొందిన మేకల రాములు వారి ఉపన్యాసాన్ని మన జాతీయ కోసం మాట్లాడుతున్నానని, అన్ని రంగాలలో ముందున్న మనం ముఖ్యంగా రాజకీయాల్లో వెనుకబడ్డామని తెలియజేశారు. వారు ఎక్కడ యాదవులకు కష్టం వచ్చినా వారి దృష్టికి వచ్చినట్లయితే అక్కడ చేరుకుంటానని తెలియజేశారు. కరాటే కళ్యాణి జాతీయ మహిళా అధ్యక్షురాలు ఈ సమావేశంలో పాల్గొని వారి యొక్క సూచనలు సలహాలు తెలియజేశారు. ఈ సన్మాన సభకు హాజరైన ప్రతి ఒక్కరికి భోజనాలు చేసి ఆహ్వాన సంఘానికి ధన్యవాదాలు తెలియజేసి యాదవ సంఘంకి జై అని జై జైలు పలికి ప్రత్యేకమైన ఆహ్వానితులను శాల్వలతో సన్మానించి పంపించారు.
ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కుర్చీలలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ, మా మా తమ్ముడు మారవేణ శ్రీశైలం యాదవ్ గారికి.
విద్యావంతులు ఎవరైనా టెన్త్ క్లాస్ చదివి, ఇంటర్మీడియట్ చదివి ఉన్న వాళ్ళను మా యొక్క కాలేజీకి సంప్రదించమని చెప్పేసి ఉచితంగా మేము ఫార్మా కంపెనీస్లో ఉద్యోగాల కోసం కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాము. ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. మిగతా విషయాలు పెద్దలందరూ చెప్తారు. మాది వచ్చేసి బీరంగూడ కమాన్ దగ్గర I T I college, B R Y M I T I, Bandaru Rangaiah Yadav memorial I T I, మా నాన్నగారి పేరు మీద మేము కాలేజీ పెట్టాము. యాదవులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. మేమున్నటువంటి మాకున్నటువంటి విషయాలను మిగతా యూత్ అంతా ఉపయోగించుకొని వాళ్ళు అభివృద్ధి పదంలో నడవాలని చెప్పేసి మేము కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. తర్వాత మేము ఏర్పాటు ఈ ఈ యొక్క వేరే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని మేము వేరే ప్లాట్ఫామ్లో మేము ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మన మరొకసారి మీ మన యాదవుల్లో చైతన్యం పెరగాలి. రాజకీయ విషయాలందరూ మన నాయకులందరూ ఆల్రెడీ ప్రస్తావిస్తారు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
ఎందుకంటే మనకు టైం ఇచ్చి రాములన్న మనకు టైం ఇచ్చి సమయం ఇచ్చి అన్నకు ఎన్నో అన్నకు సమయం చాలా తక్కువ. ఎందుకంటే అన్న మన మూడు రాష్ట్రాలకు యాదవుల సోదరుల గురించి ఎక్కడ ఇబ్బంది ఉన్నా సరే అక్కడికి వెళ్ళి అన్న పోరాటం చేస్తాడు. సో నేను చాలా ఇన్స్పిరేషన్ అయ్యాను అన్నట్టు అన్నకు. అది యుద్ధనౌక అవార్డు వచ్చింది అంటే మన యాదవులు అందరూ గర్వదంగించిన విషయం అది. మరియు మనం ఇప్పుడు యాదవులందరం కలిసి సోదరులందరం కలిసి ఇప్పుడు అన్నకు సన్మానం చేస్తున్నాం అంటే కూడా అది ఒక మన అదృష్టంగా భావించాలి. యుద్ధనౌక అవార్డు అంటే ఎన్నో పోరాటాలు, ఎన్నో అనుమాన ఎన్నో పోరాటాలు చేసి అన్న ఆ అవార్డు దక్కింది. అన్న దానికి అర్హుడు. ఎందుకంటే చాలా మీరు ఒక్కసారి చూడొచ్చు, వేల పోరాటాల్లో అన్న కూడా చాలా రీసెంట్గా ఒక అమ్మాయి కూడా చనిపోతే కూడా అక్కడ కూడా వెళ్ళి అన్న పోరాటం చే చేయడం జరిగింది. మన కొమరవెల్లిలో కూడా మన కేసీఆర్ అన్న ఉన్నప్పుడు అక్కడ మన యాదవ్సే ఉండాలి అన్నట్టు అన్న పోరాటం చేసి మన యాదవ్స్ని అక్కడ చైర్మన్ చే చేశాడు అన్నట్టు. సో ఇదే ఇంకా చెప్పుకుంటూ పోతూ ఉంటే అన్నది ఒక బుక్ అన్నట్టు అది, ఇంకా మనం దానికి ఎండింగ్ అనేది లేదు. చాలా పోరాటాలు, వేరే వేల పోరాటాలు ఉన్నాయి. ఇంకా మాణిక్యం అన్న రెండు విషయాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం. ఇంకొక విషయం చెప్పాలి అంటే మాణిక్యం అన్న గురించి మీరు చూస్తుండొచ్చు, ఇప్పుడు రీసెంట్గా అన్న మన యాదవ్ల లీడర్స్ ఓకే.
పెరుగు అని అలా ఎప్పుడైతే అంటామో ఇంకా ఆయన మనల్ని పట్టుకుంటాడు. అది ఎవరు అంటే మనం ఆయన వంశజులం. ఆయన ఆయన వెనుక మనం ఉన్నాము, ఆయన మన ముందున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. ఈరోజు రాములన్న ఫైట్ చేస్తున్నాడంటే ఎవరు స్ఫూర్తి, ఎవరు ప్రేరణ, ఎవరు శక్తినిస్తున్నారు? భగవాన్ శ్రీకృష్ణ. ఎవరు ఇచ్చేది స్ఫూర్తిని, శక్తిని? యదువంశీయులు. యదువంశీయులు అందరూ నీ వెనక నిలబడితే నువ్వు ముందుకు వెళ్ళిపోతాం మనం ఆటోమేటిక్గా. నా వెనక మీరు అందరూ ఉన్నారంటే నాకు ధైర్యం రాదా? వెళ్ళిపోతాం మనం ఆటోమేటిక్గా. అదే జరుగుతోంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకరికొకరు తోడుగా ఉండండి, ఒకరికొకరు సపోర్ట్ చేయండి. రాములన్నకి ఇంత మంచి అవార్డు వచ్చినందుకు సంతోషిస్తూ ఈరోజు ఇంకా ఇంకా పెద్ద పెద్ద అవార్డులే రావాలి. మన మన యదువంశీయులకి ఇంకా తెలియట్లేదు ఎలా సన్మానించుకోవాలి, ఎలా ఎలా సత్కరించుకోవాలి, అది తెలియాలి. ఈసారి నుంచి ఎవరైనా సన్మానాలు చేసేటప్పుడు పెద్ద ఎత్తున, భారీ ఎత్తున మనం ప్రచారం చేయండి. ప్రచారం చేస్తూ అక్కడ మన సంప్రదాయ కళలు అవన్నీ కూడా జనాలకు అర్థమయ్యేటట్టు పెడితే అప్పుడు ఇంకా బాగా వెళుతుంది మనం. అవన్నీ మర్చిపోవద్దు దయచేసి. ఈరోజు అన్నని సత్కరించుకోవడానికి, సన్మానించుకోవడానికి విచ్చేసిన అందరి తరపున ఆయనకి ఇంకా ఇంకా మంచి ఉన్నత ఉన్నత పదవులు రావాలనే కోరుకుంటూ ఆయనతో కలిసి ఆయనతో కలిసి మేమందరం కూడా ఎప్పుడు మేము ఉన్నాము. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా కలిసినా అన్న చెల్లెలు అందరం కలిసి కలిసికట్టుగానే ఉంటాము. అందరి తరపున మరొక్కసారి నేను ఆయన్ని దుస్సాలతో సత్కరించుకొని, అలాగే బాలు నువ్వు కూడా పైకి రావాలమ్మ ఒకసారి. తర్వాత ధన్యవాదాలు అందరికీ. జై శ్రీకృష్ణ, జై యాదవ్, జై జై మాధవ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
ఈరోజు ఇచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వివిధ ప్రాంతాల్లో ఆయనకి సంఘీభావం తెలుపుతూ ఆయన పోరాటాల్లో మేము ఉంటాము, అందరం ఉన్నామని తెలియజేస్తూ మా రాములన్నకి అందరూ కలిసి ఇలా సన్మానాలు సత్కారాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు మా ఉదయ్ బాలు యాదవ్, బాలకృష్ణ యాదవ్ ఇక్కడ ఇస్నాపూర్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇస్నాపూర్ గ్రామస్తులు అందరూ ఇచ్చేశారు, యాదవ్ సంఘం నాయకులందరూ ఇచ్చేశారు. ఈరోజు రాములనే మేము అందరూ సత్కరించుకోవడం చాలా ఆనందదాయకం, ముదావహం. ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా సంఘం కోసం పాటుపడే వాళ్ళందరికీ మనం వారి వెనక నడిచి వారి వెనకాల ఎప్పుడైతే మనం ఉన్నాం వాళ్ళు ఇంకొంత ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ మనందరం కూడా అందరం యాదవ్ సంఘ అభివృద్ధి కోసం యదువంశం యదువంశీయులందరూ కూడా బాటుపడాలని, యదువంశంలో రాజకీయంగా వెనకబడుతున్నాం కాబట్టి అందరం కలిసి మనం ముందుకు అడుగు వేసేటట్టుగా మన పిల్లల్ని చదివించుకుంటూ విద్యావంతులుగా తీర్చిదిద్దుకుంటూ అన్ని విధాల మన సంఘం మనం ఉపకరిస్తూ, సంఘానికి మనం ఉపకరిస్తూ, సంఘం కూడా మనకు ఉపకరిస్తూ ముందుకు నడవాలని కోరుకుంటూ నూతనంగా బాధ్యతలు తీసుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా రాములన్నకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై యాదవ్.
జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్.